కేంద్రంలో ఉన్న బీజేపీ అనుసరించినటువంటి ప్రజా వ్యతిరేక విధానాల ఫలితంగా ఎన్డీఏకు అధికారంలోకి వచ్చినా బీజేపీకి సొంతగా మెజార్టీ రాలేదు. ఆర్థిక విధానాలు ముఖ్యంగా ప్రజల మీద తీవ్రమైనటువంటి భారాలు మోపారు. ధరలు, నిత్యావసర సరుకుల ధరలు పెరిగినాయి. పేద ధనికల మధ్య వ్యత్యాసాలు పెరిగినాయి. అట్లాగే ప్రభుత్వ రంగ సంస్థలనంతా కూడా ధ్వంసం చేసి ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలకు అప్పగించే చర్యలకు పాల్పడ్డారు. నిరుద్యోగ సమస్య తీవ్రంగా పెరిగింది దేశంలో. అలాగే ఉప ఉపాధి కూలీలకు పని దొరకనటువంటి పరిస్థితి ఉంది, వాళ్ళకి నిధులు ఇవ్వలేదు. కార్మికులు, రైతులు, కూలీలకు వ్యతిరేకమైనటువంటి చట్టాలు తెచ్చి పెట్టుబడిదారులకు అనుకూలంగా నల్ల చట్టాలు తీసుకొచ్చారు. వాళ్ళ హక్కుల్ని కాలరాసే కార్యక్రమాలకు పాల్పడ్డారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలైనటువంటి సామాజిక తరగతులకు నిధుల కేటాయింపుల్లో కానీ, సంక్షేమ పథకాలు అమలు చేయడంలో కానీ స్కీమ్స్కు నిధుల కోత పెట్టడం ఫలితంగా పెద్ద ఎత్తున ప్రభుత్వానికి పట్ల వ్యతిరేకత పెరిగింది. అందుకే మోడీకి సొంత మెజార్టీ రాలేదు. నాలుగు వందల సీట్లు దాటుతాయి అన్నా సరే ఆ ప్రభుత్వానికి తగినటువంటి గుణపాఠం చెప్పారు ప్రజలు. ఇప్పటికైనా ప్రభుత్వం అర్థం చేసుకొని ప్రజా వ్యతిరేకమైన విధానాల్ని వినడాల వినడాలి. అట్లాగే విద్య, వైద్య రంగంలో తీవ్రమైనటువంటి దోపిడీ జరుగుతుంది. వాటిని కంట్రోల్ చేయడానికి, విద్యా వైద్యం ప్రజలకు ఉచితంగా అందించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సిపిఎం డిమాండ్ చేస్తుంది. కూటమి బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా, నియంతృత్వ ధోరణులకు వ్యతిరేకంగా ప్రతిపక్ష పార్టీలను చీల్చడం, కూల్చేయడం, అక్రమంగా కేసులు పెట్టడం, సిబిఐ, ఈడీ ఇలాంటి వాటినన్నింటినీ ప్రతిపక్ష పార్టీల మీదనే వేధింపులకు పాల్పడి ఆ పార్టీలను నాయకుల్ని జైలులో అక్రమంగా పెట్టడం లాంటి చర్యలకు పాల్పడింది. ఆ రకంగా ప్రజాస్వామ్య విధానాలకు విఘాతం కలిగించింది. పార్లమెంటు నిర్వీర్యమైంది. పార్లమెంటులో చర్చలు జరగకుండా పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలో ఇండియా కూటమి, కాంగ్రెస్తో పాటు సిపిఎం, ఇతర అనేక ఇరవై ఎనిమిది రాజకీయ పార్టీలు ఐక్యంగా పెద్ద ఎత్తున పోరాడిన ఫలితంగా మంచి ఫలితాలు వచ్చాయి. ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ప్రజాస్వామిక శక్తులు, సామాజిక శక్తులు, అట్లాగే ప్రతిపక్ష పార్టీలు సంఘటితంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ను ఓడించి అధికారంలోకి వచ్చింది.
ఆ తర్వాత అది ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇచ్చిన వాగ్దానాలు రైతుల రుణమాఫీ కానీ, నిరుద్యోగ వృత్తికి సంబంధించిన అంశాలు కానీ, అట్లాగే సామాజిక తరగతుల సమస్యలు పరిష్కరించేటటువంటి విషయాల్లో ప్రభుత్వం తగినటువంటి పద్ధతిలో పనిచేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఇండ్ల స్థలాల సమస్య, ఇండ్ల సమస్య ఉంది. ముప్పై లక్షలకు పైగా ఇండ్లు లేనటువంటి పేదలు ఈ రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళకి ఇండ్లు నిర్మాణం చేపట్టేటటువంటి చర్యలకు పాల్పడాల్సి ఉంది. భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి. దళితులకు ఇచ్చినటువంటి భూములు మళ్ళీ కాజేస్తున్నారు. ఇలాంటి వాటినందరికీ అరికట్టడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికీ ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికల కోడ్ కూడా అయిపోయింది. కాబట్టి ప్రజా సమస్యలు పరిష్కరించడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనిచేస్తారని చెప్పి భావిస్తున్నాను. ఆ రకంగా పని చేయకపోతే బీఆర్ఎస్కు చెప్పినటువంటి పరిస్థితుల్లోనే కాంగ్రెస్ పార్టీ పట్ల కూడా ప్రజలు అదే విషయం వ్యక్తం చేస్తారు. అందుకని ప్రజా సమస్యలు పరిష్కరించడం కోసం కృషి చేయాలి. ఎందుకంటే మేము కూడా వాళ్ళకు పార్లమెంటు సీట్లలో పదహారు సీట్లలో మద్దతు ఇచ్చాం. అట్లాగే ఆ శాసనసభ ఎన్నికల్లో కూడా మద్దతు ఇచ్చాం. ఆ రకంగా ప్రజా సమస్యలు పరిష్కరించడం అనేటటువంటి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా పరిష్కరించినటువంటి పరిస్థితి ఉంటే సిపిఎం పార్టీ ప్రజా సమస్యల మీద ఆందోళన పోరాటాలకు పూనుకోవాల్సి వస్తుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
సిపిఎం పార్టీ నాగర్ కర్నూలు జిల్లా రాజకీయ శిక్షణ తరగతులు కొల్లాపూర్ మండలం సింగోటం గ్రామంలో ఐదు ఆరు తేదీల్లో మూడు రోజుల పాటు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క క్లాసులు దిగ్విజయంగా జయప్రదం అయింది. ఈ క్లాసుల్లో కేంద్రంలో ఉన్నంటి బీజేపీ ప్రభుత్వం, అట్లాగే రాష్ట్రంలో ఉన్నంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించకుండా ప్రజా సమస్యల్ని పరిష్కరించే విధంగా, ప్రభుత్వం యొక్క పథకాలు అమలయ్యే విధంగా తగిన ప్రాధాన్యత ఇచ్చి ప్రభుత్వం ఆ వైపున పయనం చేయాలని ఈ సమావేశాల్లో చర్చించడం కూడా జరిగింది. ఒకవేళ ప్రజా వ్యతిరేక విధానాలకు ఇట్లా అవలంబిస్తే ప్రజల్ని సంఘటితం చేసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వాడవాడన పల్లె పల్లెన కూడా ప్రజా ఉద్యమాల్ని నిర్మించాలని కూడా ఈ క్లాసుల్లో చర్చించడం జరిగింది. ఆ దశలోనే ఈ ప్రభుత్వాలు పథకాలు అమలు చేయకపోతే ప్రభుత్వం పైన సిపిఎం పార్టీగా పోరాటాలు నిర్వహిస్తామని తెలియజేస్తాము.
Audio Jungle. Audio Jungle.